ఎన్టీపీసీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎఫ్ సి ఐ కార్నర్ లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్, బీజేపీ మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సోమారపు లావణ్య పాల్గొని ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బాణసంచా కాల్చి దేశ ప్రధాని నరేంద్ర మోడీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంతోమంది త్యాగ ఫలితం, వారి యొక్క కష్టాన్ని, పోరాటాలను కీర్తిస్తూ ఈ యొక్క సుదీర్ఘ పోరాటాన్ని మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ మోదీ ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసి వారిపై ఉన్న నమ్మకాన్ని బలపరుచుకున్న ప్రజల శ్రేయస్సే ముఖ్యమని మోదీ గొప్ప మనసును చాటుకున్నారు. ఎన్నో రాజకీయ పార్టీలు వారి పోరాటానికి వాడుకొని గద్దెనెక్కారు తప్ప వర్గీకరణకు చిత్తశుద్ధిని ప్రదర్శించలేదని కొనియాడారు. ఈ వర్గీకరణతో అన్ని వర్గాల దళితులకు న్యాయం జరుగుతుందని, భవిష్యత్తు తరాలకు బాటలు వేశారని, అదేవిధంగా ఈ పోరాటంలో ఎందరో త్యాగాలను గుర్తు చేసుకుంటూ క్రియాశీలక పాత్రను పోషించిన నాయకులకు సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేశారు.
జై శ్రీరామ్. మరి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో మరి 30 ఏళ్ళు కూడా మరి ఎంతో మంది మహానుభావులతో మరి ఎస్సీ వర్గీకరణ చేయాలనే ఒక సదుద్దేశంతో మరి మాదిగలందరికీ కూడా న్యాయం జరగాలనే ఒక మంచి పోరాటంలో ఈరోజు విజయం సాధించి మన సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో మరి ఈరోజు వారికి వర్గీకరణ అనేది రాష్ట్రంలో కూడా అఫీషియల్గా విడుదల చేయడం జరిగింది. దాన్ని మేము అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా స్వాగతిస్తూ మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వాన్ని, మరి వారి యొక్క పోరాటాన్ని, మరి నరేంద్ర మోడీ గారు మన భారత ప్రధాని గారు వారి యొక్క పోరాటాన్ని, వారి యొక్క కష్టాలను గుర్తించి మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారము మరి వర్గీకరణ చేసి మరి ఎస్సీ కులాల వారికి న్యాయం చేశారు. మరి ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మరి ఈ యొక్క పోరాటాన్ని మరి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు మరి ఉపయోగించుకున్నారే తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీలు మరి దళితులకి మరి న్యాయం జరగలేదు. నిజంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాం నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ అనేది వారందరికీ కూడా శ్రేయాభిలాషులుగా వారు నిజంగా ఆశీర్వదిస్తూ మరి రాబోయే తరంలో కూడా మరి వారి యొక్క వర్గాలకు మరి ముందు రాబోయే తరాలకు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఒక సదుద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడం అనేది హర్షిస్తూ, అలాగే మరి రాబోయే తరం వారికి కూడా శుభాకాంక్షలు. ఈ పోరాటంలో మరి పోరాటం చేసినటువంటి ఎందరో మహనీయులు మరి ఈరోజు ఇంతకుముందు చెప్తున్నట్టు మరి దళిత సోదరులు కూడా ఎంతో మంది త్యాగం చేశారు. వారి యొక్క త్యాగాలను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి యొక్క కుటుంబాలని ఆదుకోవాలని మేము అందరం కూడా ఈ యొక్క వేదిక మీద నుంచి వారిని కోరుకుంటున్నాం.
ఈదునూరి కొమరయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు మంద రవికుమార్, ఈదునూరి మల్లేష్, అడ్వకేట్ సంజీవ్, కోట మల్లేష్, అజయ్, బైరం కుమార్ తదితరులు పాల్గొన్నారు.